హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో పెసరపప్పుతో దోశలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది ఇన్స్టెంట్ దోశ అండి. బరువు తగ్గాలనుకున్నా లేదంటే బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవాలనుకున్నా ఈ పెసరపప్పు దోశలు బాగా యూజ్ అవుతాయి. పెసరపప్పులో high proteins and antioxidants ఉంటాయి. దానివల్ల చర్మానికి, జుట్టుకి చాలా మంచిదండి. ఈ పెసరపప్పుతో ఎదిగే పిల్లలకు వాళ్ళకు నచ్చే విధంగా డిఫరెంట్గా రెసిపీస్ చేసి పెట్టారంటే ఎత్తుగా బలంగా ఎదుగుతారు. ఇంకా ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు పెసరపప్పు పాయసం కానీ, కిచిడి కానీ, పెసరకట్టు కానీ చేసి పెడుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వాళ్ళకి మెన్సెస్ టైంలో స్టమక్ పెయిన్ రాకుండా ఉంటుంది. అప్పటికప్పుడు ఏం టిఫిన్ చేయాలో తోచినప్పుడు ఈజీగా ఈ పెసరపప్పు దోశ చేసేసుకోవచ్చు. హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. పెసరపప్పుతో దోశ పిండి ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ 2 కప్పుల పెసరపప్పు తీసుకున్నాను. 2 కప్పుల పెసరపప్పుకి హాఫ్ కప్పు బియ్యం తీసుకుంటే సరిపోతుంది. మీకు దోశలు మరీ మెత్తగా కాకుండా కొంచెం క్రిస్పీగా కావాలి అనుకుంటే ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చెనపప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పెసరపప్పు బియ్యం మునిగే వరకు వాటర్ పోసేసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక నైట్ మొత్తం నానబెట్టుకోండి. పచ్చి పెసలతో దోశలు వేసుకున్న చాలా మంచిది, ఎందుకంటే తొక్కలో ఫైబర్ ఉంటుంది. దీనివల్ల డైజెషన్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుందండి. పెసరపప్పు ఒక నైట్ మొత్తం నానిన తర్వాత 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకుని మిక్సీ జారుకు ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. మనం నార్మల్ దోశలు వేసుకోవడానికి పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఈ పెసర దోశలు వేసుకోవడానికి కూడా పిండి అదే కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా మిక్సీ జారు ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులో 5 లేక 6 అల్లం ముక్కలు, ఒక 3 పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఈ అల్లం ముక్కలు పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల పెసర దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. గ్రైండ్ చేసుకున్న దోశ పిండి బ్యాటర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. పిండి మరీ థిక్గా ఉంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మనకి దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఈ సమ్మర్ టైంలో నార్మల్ దోశల కన్నా ఇలా పెసరపప్పుతో దోశలు వేసుకొని తింటే హెల్త్ పరంగా పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా మంచిదండి. పెసరపప్పు దోశలు వేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. మనకి బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద దోశల పెనం పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేయాలి. ఇలా చేసిన తర్వాత టిష్యూతో కానీ క్లాత్తో కానీ తుడిచేయాలండి. ఇలా చేయడం వల్ల దోశలు అతుక్కోకుండా వస్తాయి. ఇప్పుడు ఒక గరిటె పిండి తీసుకొని దోశ పిండి మీద వేసుకొని దోశ షేప్లో స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా దోశ వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ చుట్టూ వేసేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో టర్న్ చేసేసుకొని దోశని బాగా కాలనివ్వండి.
సో ఇలా కాలిన తర్వాత మీకు నచ్చిన షేప్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్ దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దోశ వేసే ప్రతిసారి ఇలా వాటర్ స్ప్రింకిల్ చేసి క్లాత్తో తుడిచేయాలండి. అప్పుడు దోశ అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ దోశ వేసేటప్పుడు హై ఫ్లేమ్లోనే ఉండాలండి. తర్వాత కుక్ చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో టర్న్ చేసేసుకోండి. యథావిధిగా చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం కొత్తిమీర చల్లుకోండి. ఇప్పుడు అట్లకాడతో కొంచెం ప్రెస్ చేశారంటే బాగా కుక్ అవుతుంది. ఇలా బాగా కాలిన తర్వాత మీకు నచ్చిన షేప్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఈ ఆనియన్ దోశలోకి ఏ చట్నీలు అవసరం లేదండి, నార్మల్గా అయినా తినేసేయచ్చు. ప్లెయిన్ దోశలోకి మాత్రం పల్లీల చట్నీ కానీ టమాటా చట్నీ కానీ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. సో అంతేనండి, పెసరపప్పు దోశలు అయితే రెడీ అయిపోయాయి. అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. వీడియో మొత్తం చూశారు కదా, ఇంకా లేట్ చేయకుండా డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు నచ్చిందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి, ఓకేనా? Thanks for watching.